ఒకానొకప్పుడు గోదావరి ఒడ్డున చిన్న గ్రామం నింకంపల్లి. మట్టి ఇల్లు, ఎండలో ఎండుతున్న పప్పులు, పిల్లలు దుమ్ములో ఆడుకుంటూ, పొలాల్లో కూలీల పాటలు. ఆ గ్రామంలో అనిత అనే కష్టపడే అమ్మాయి కూడా ఉండేది. ఆ కాలంలో అద్దం అనేది వాళ్ళకి చాలా అరుదైన వస్తువే. పట్టణాల్లో మాత్రమే కనిపించేది. ఒకరోజు మధ్యాహ్నం పట్టణం నుంచి ఒక వ్యాపారి నింకంపల్లికి వచ్చాడు. తన దగ్గర వెండి పూతతో చేసినటువంటి ఒక మెరిసే అద్దం ఉంది. అది సూర్యకిరణాలకి ఇంకా చాలా దగదగా మెరుస్తూ ఉంది. వ్యాపారి అనిత దగ్గరకు వచ్చి, రామ్మా, ఒక్కసారి నీ ముఖం ఎలా ఉందో చూడు. అనిత మొదట్లో సిగ్గుపడింది, వెనక్కి తగ్గింది. మరి గ్రామస్తులు నవ్వుతూ, రా అనిత, చూడు అని ప్రోత్సహించారు. మెల్లగా అద్దం ముందుకు వెళ్ళింది. అద్దంలో తనను తాను చూసుకుని చాలా ఆశ్చర్యపోయింది. అయ్యో, ఇది ఎవరు? నాతో పోలి ఉన్నట్టుంది అంది. వ్యాపారి చిరునవ్వుతో, అది నువ్వే అమ్మా, అద్దం నీ రూపాన్ని తిరిగి చూపిస్తుంది. కానీ గుర్తుపెట్టుకో, అద్దం ఎప్పుడూ అబద్ధం చెప్పదు. అనిత నవ్వింది. కానీ ఆ మాటలు మాత్రం అనిత గుండెల్లో నిలిచిపోయాయి. వ్యాపారి వెళ్ళిపోయాడు. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు రాత్రి చాలా చీకటిగా ఉంది. అనిత ప్రతిబింబం కొంచెం భిన్నంగా కనిపించింది. కళ్ళల్లో నీళ్లు, ముఖంలో గాఢమైన బాధ. అనిత ఆశ్చర్యపోయింది. నేను నవ్వుతున్నానే, అద్దం అబద్ధం చెప్పదు కదా, అద్దంలో ఎందుకు ఏడుపు వినిపిస్తుంది అనుకుంది. మరుసటి రోజు ఉదయం అనిత తండ్రి పొలంలో జారి పడిపోయి గాయపడ్డాడు. వార్త వచ్చింది. ఆమె గుండె దడదడలాడింది. వ్యాపారి మాట గుర్తొచ్చింది, అద్దం అబద్ధం చెప్పదు అని. ఆ రోజు నుండి అనిత అద్దాన్ని ఒక వస్తువులా కాకుండా జీవం ఉన్న సాక్ష్యంలా గౌరవించేది. ఆమె జీవితమంతా అద్దం నిజం చెప్పినప్పుడు సిద్ధంగా ఉండేది. నింకంపల్లిలో అద్దం రూపం చూపించడమే కాదు, మనసులో దాగిన నిజం కూడా చెప్తుందని జనం నమ్మేవారు.